నువ్వేంటి chandrababu రాష్ట్రాన్ని కాపాడేది అని నిన్ను అడుగుతున్నాను. పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన నువ్వు ప్రజలకు ఏం మంచి చేశావో నువ్వు చెప్పగలవా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శించడం తప్ప సొంత నియోజకవర్గానికి నీ సొంత ఊరికి ఏం చేసుకోలేనటువంటి వ్యక్తివి నువ్వెలా రాష్ట్రాన్ని కాపాడగలవు అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. కనీసం బడులు బాగు చేయలేదు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయలేదు, పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వలేదు, ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలకు మౌలిక సదుపాయాలు కూడా నువ్వు ఏర్పాటు చేయలేదు. మళ్ళీ నువ్వు ఏం పరిపాలించగలవు అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రానికి నువ్వు ఏం చేశావు అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. నీ పరిపాలనలో చింతమనేని లాంటి వాళ్ళు ఎంఆర్ఓపై దాడి చేయటం తప్ప, మహిళలపై అసభ్యంగా కాల్మనీ సెక్స్ రాకెట్ల పేరుతో దేవినేని ఉమా లాంటి వాళ్ళు దాడులు చేయటం తప్ప మీరు ప్రజలకు ఏం మంచి చేశారు, ఏం వెలగబెట్టారు అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వ బడులు బాగులే బాగు చేయలేదు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయలేదు, కనీసం నీ నియోజకవర్గంలో రోడ్లు కూడా నువ్వు వేయలేదు, కనీసం నీళ్లు కూడా కుప్పానికి అందించలేదు. ముప్పై ఐదు సంవత్సరాలు కుప్పానికి ప్రాతినిధ్యం వహించావు. ముప్పై ఐదు సంవత్సరాలలో ఎప్పుడూ కూడా కుప్పాన్ని మున్సిపాలిటీ చేయాలి అని నువ్వు అనుకోలేదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే కుప్పాన్ని మున్సిపాలిటీ చేయటం జరిగింది. అరవై కోట్లతో కుప్పంలో రోడ్లు వేయటం జరిగింది. నూట అరవై కోట్లతో కుప్పం నియోజకవర్గంలో మూడు మండలాలను అభివృద్ధి చేయటం జరిగింది, రోడ్లు వేయటం జరిగింది. కుప్పంలో రెండు సబ్ డివిజన్లు తీసుకురావటం జరిగింది, రెండు రెవెన్యూ డివిజన్లు తీసుకురావటం జరిగింది, రెండు రైల్వే అండర్ బ్రిడ్జిలు వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయటం జరిగింది. ఇన్ని మంచి పనులు చేస్తూ అక్కా చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. అవ్వాతాతలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరిగింది. అవ్వాతాతలకు మూడు వేల రూపాయలు పింఛను ఇచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని ప్రపంచానికే తెలుసు. మరి నీ ప్రభుత్వంలో ఎంతమంది అవ్వాతాతలకు పింఛను ఇచ్చావు, ఎంతమంది అక్కా చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వేశావో నువ్వు చెప్పగలవా? ఈరోజు ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య వచ్చింది, గ్రామ సచివాలయాలు వచ్చాయి. గ్రామ సచివాలయాలతో పాటు రైతు భరోసా కేంద్రాలు రైతును పట్టి నడిపిస్తున్నాయి. ఈరోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయదారులు ఏ పని కావాలన్నా ఎరువులు, విత్తనాలు దగ్గర నుండి వాళ్ళ పంటలకు సంబంధించి ఏ సహాయం కావాలన్నా రైతు భరోసా కేంద్రాల ద్వారా వాళ్ళు సహాయాన్ని తీసుకుంటున్నారు. మరి నువ్వు ఏం మంచి చేశావు, ఏం వెలగబెట్టావో నువ్వు చెప్పగలవా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. నీకు ఎందుకు ఓటు వేయాలో నువ్వు చెప్పగలవా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను chandrababu.